తనకు వచ్చింది. వచ్చిన తర్వాత మనం మూడు నెలలకు ఒకసారి ఇలాగ మీటింగ్ పెట్టుకొని దళిత ఉద్యమాలు ఎలా చేయాలి ఏందని ఇట్లా పెద్దలు మాటలు తీసుకొని మనందరం కలిసికట్టు పనిచేస్తే రాజకీయాలు అంటున్నా, రాజకీయాలు మనం వాడుకోవాలి అని రాజకీయాల్లోకి నేను వెళ్ళొద్దన్నాను. అందుకోసం నేను ముప్పై సంవత్సరాలు తెలుగుదేశంలో చేశా. మరి ఐదు సంవత్సరాల్లో ఇదిగో అదిగో ఇదిగో అదో నన్ను సినిమా చూపించాడు మా తెనాలి ఎమ్మెల్యే గారు. ఇంకేముంది, అది నీకు డైరెక్టర్ పోస్టు, అది సజ్జల రామకృష్ణ నీకు ఇంకా అందరం ఎక్కించేస్తున్నాడు, అది ఇది అని నిజమే అనుకున్నాను. అలాగా లాస్ట్ దాకా ఐదు సంవత్సరాలు నాకు అల్లాడిచ్చాడు. ఏ మాత్రం మన దళితులం అంటే చాలా తక్కువ చూస్తారు అమ్మవారు అయితే. అది స్పష్టంగా చూసా, నేను అనుభవించా. కాబట్టి ఎవరికి నమ్మబుద్ధి కావట్లే. ఇంకా అన్నా అని సలహా అడిగా నాగిరా అన్నయ్య, అన్నా ఇట్లా పిలుస్తున్నారన్నా, అన్న చక్కటి సలహా ఇచ్చారు. ఒకవేళ పిలిస్తే మీ రెల్లి కడుపులోనే పుడతానన్నాడు కదా పవన్ కళ్యాణ్, ఎత్తు అటు వెళ్దులేమో ఒకవేళ పిలిస్తే టైం వస్తే అన్నాడు. కానీ టైం వచ్చింది, పిలిచారు, వెళ్ళాలా అన్న చెప్పినా కదా నేను వెళ్ళాలా. మళ్ళీ ఇంకోసారి వాళ్ళు పిలిస్తే వెళ్తా. నిజంగా అన్న చెప్పినట్టుగా వాడుకుంటాను. ఈ తడవ నేనేంటో చూపించి వాళ్ళకి వాడుకొని ఎలా చేయాలో అలా చేస్తాను. అందుకే అందరూ కూడా సహకరించండి. అది మీటింగ్.